Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఆరోగ్యానికి మేలు చేస్తూ అలాగే ఒంటికి చలువ చేసి ఎముకల్ని బలాన్నిచ్చే రాగి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ ప్రాసెస్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి మళ్ళీ లడ్డూలాగా చేయగానే లడ్డూలాగా అయిపోతాయి. సో అంత బాగా మనం దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ రాగి పిండిని ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ కప్తోని ఒక 2 కప్పుల వరకు నేను రాగి పిండిని ఒక కడాయిలోకి వేసుకుంటున్నాను. మొత్తం 2.5 కప్పుల వరకు ఉందన్నమాట, 2 కప్పులు కాదు. సో దీన్ని అయితే పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. పిండి అనేది మనకి ఆ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. సో అప్పుడే మనకి లడ్డూకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, అలాగే ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. సో నెయ్యి వేసి ఇక్కడైతే నేను ఇలా మొత్తం పిండినైతే ఒక మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 to 15 minutes వరకు దోరగా వేపించుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఈ రాగి పిండి వచ్చేసి ఇలా వైట్ కలర్లో ఉంది కదా. సో కొంచెం సేపటికి చూడండి, మొత్తం దోరగా వేగిన తర్వాత మనకి కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. సో ఇలా కలర్ చేంజ్ అవ్వగానే మనం దీన్నైతే ఒక ప్లేట్లో కానీ లేకపోతే స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని పక్కకు పెట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మనకి ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు దోరగా వేపించుకోండి. మనం హై ఫ్లేమ్లో కనుక వీటిని దోరగా ఎక్కువసేపు వేయించుకున్నామంటే మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మనం పిండి అంతా కూడా చక్కగా ఇలా వేపించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకుని వేపించుకోవచ్చు. నేను స్టార్టింగ్ కొంచెం వేసిన నెయ్యితోనే దోరగా ఇలా వేపించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పాకం కోసం నేను ఈ కప్తోనే రాగి పిండి వచ్చేసి 2.5 కప్పులు కాబట్టి అందులో సగానికి నేను 1.25 కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నాను. అందులో కొంచెం హాఫ్ కప్పు అంత వాటర్ వేసి ఇలా పాకంని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు తీపి అనేది కొంచెం ఎక్కువ కావాలనుకోండి 1.5 కప్పుల వరకు బెల్లం అయితే వేసుకోవచ్చు. అయితే 2 కప్పుల వరకు ఈ పిండి తీసుకున్నాం అనుకోండి, అందులో హాఫ్ ఎంత 1 కప్పుల వరకు అలా అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 1.25 కప్పుల వరకు బెల్లం తురుమును వేసేసి ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ పాకంనంతా ఇలా కరిగించుకోవాలి బెల్లాన్ని అంతా. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మనకి పాకం ఫాస్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఫస్ట్ బెల్లాన్ని ఇలా మొత్తం కరిగించి ఒక గిన్నెలో ఇలా జల్లడేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులో రాళ్ళు అవి వస్తాయి కాబట్టి. ఆ తర్వాత కడాయిని ఒకసారి వాష్ చేసి పాకం పట్టిన ఈ ఫిల్టర్ చేసిన ఈ పాకాన్ని మళ్ళీ కడాయిలోకి వేసుకొని ఇప్పుడైతే మనం పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు పొంగిన తర్వాత మనకి పాకం అనేది ఇలా ఒకసారి చేతితోని చెక్ చేసుకోవాలి. ఇలా చేతితోని రెండు వేళ్ళ మధ్య పట్టుకున్నప్పుడు చూడండి, ఇలా సన్నని తీగలాగా వచ్చేస్తుంది. పట్టుకోగానే ఇలా సన్నని తీగలాగా వచ్చిందంటే మనకి లేత పాకం వస్తే సరిపోతుంది, మరి ముదురు పాకం అవసరం లేదు. జస్ట్ ఇలా రెండు వేళ్ళ మధ్య పట్టుకున్నప్పుడు ఇలా తీగలాగా వచ్చేస్తే సరిపోతుంది. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత కొంచెం దంచి పెట్టుకున్న ఎలాచి పౌడర్ని వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసి ఇప్పుడు రాగి పిండిని ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసి పాకంలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం కలిపేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది తొందరగా గట్టిపడకుండా మనకి పాకంలో చక్కగా కలుస్తుంది. అలాగే ఫాస్ట్గా మనకి గడ్డ కట్టదనమాట. సో ఈ విధంగా నేనైతే పిండిని అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత లాస్ట్లో అయితే ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేశాను. ఇది నేను చేసిన మిస్టేక్ అనమాట. మీరైతే ఇక్కడ నెయ్యిని అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే మనకి వేడి మీద ఉన్నప్పుడు ఇలా మొత్తం ఉంటుంది మెత్తగానే, కానీ ఇది మొత్తం ఏమవుతుందంటే మొత్తం చల్లారిన తర్వాత ఇలా చూడండి మొత్తం గడ్డలు కట్టేస్తుంది. ఎందుకంటే మనకి రాగి పిండి అనేది ఈ నెయ్యి కానీ లేకపోతే వాటర్ కానీ వేసినా కూడా తొందరగా అబ్జర్వ్ చేసుకొని ఇది ఉండలు కట్టడానికి రాదనమాట. చూడండి ఈ విధంగా మనకి ముద్దలాగా అయిపోతుందనమాట గట్టిగా. సో అందు గురించి నేనేం చేస్తానంటే ఇప్పుడు నేను ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేడి చేసి పోసాను. సో అలా చేయకుండా మీరేం చేస్తారంటే నేను స్టార్టింగ్ నెయ్యి వేయకముందే అలా ఉండలు కట్టాను కదా, ఆ విధంగా ఉన్నప్పుడే మీరు ఉండలు కట్టేస్తే మనకి చక్కగా అయిపోతుంది. సో ఇక్కడ నేను ఇది కొంచెం మనకి నార్మల్గా లడ్డూలాగా చేయడానికి రావాలని చెప్పేసి నేను కొంచెం వేడి నీళ్ళు చేసేసి ఈ విధంగా స్టవ్ మీద మళ్ళీ దీన్ని పెట్టి ఇవి కొంచెం మెత్తపడేలాగా ఇలా నేను నీళ్ళు పోసేసుకొని కొంచెం మొత్తం గరిటెతో మొత్తం గడ్డలన్నీ కూడా పలకొట్టి ఇలా మనకి ఉండలు కట్టే విధంగా వచ్చేలాగా మొత్తం చేసుకొని ఆ తర్వాత ఇలా ఉండల్లాగా చుట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ మీరు నెయ్యి వేయకండి. నెయ్యి వేయకుండా డైరెక్ట్గా మనం పాకంలో కలిపేసిన తర్వాత మెత్తగా మనకి ఉండలు చుట్టడానికైతే కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు ఉండలు చుట్టేసి ఈ విధంగా లడ్డూలాగా రెడీ చేసుకుంటే మనకి రాగి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. సో నెయ్యినైతే అస్సలు యాడ్ చేయకండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను తర్వాత వేడి నీళ్ళు వేసి చేసిన తర్వాత కూడా లడ్డూలు అయితే ఈ విధంగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు వేసిన తర్వాత మనకి లడ్డూలు పాడవుతాయా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మనకి ఫ్యాన్ గాలికి అలా పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఒక 3-4 డేస్లో మనం దీనిని కంప్లీట్ చేసుకుంటే మనకి పాడయ్యే ఛాన్స్ అయితే ఉండదు వాటర్ వేసినా కూడా. సో నెయ్యిని అయితే యాడ్ చేయకండి. సో వీడియో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.